హాయ్ అండి, నమస్తే. Welcome to Latharao Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పీతల మసాలా కర్రీ. ఇలా కనుక చేశారంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. పీతల కర్రీ బాగా ఇష్టపడే వాళ్ళు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా దీనికోసం ఒక హాఫ్ కేజీ వరకు పీతల్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని సాల్ట్ వాటర్లో బాగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా నీట్గా ఉండాలి. ఇవి పక్కన పెట్టుకొని ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం ఒక మిక్సీ జార్లో ఒక రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కలు, అలాగే పదిహేను వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసినవి, ఒక ఇంచు అల్లం ముక్క. అల్లం ముక్క అందరూ యాడ్ చేయరంట పీతల కర్రీలో, చూసుకొని యాడ్ చేసుకోండి. రెండు యాలకులు, మూడు లవంగాలు, ఒక చిన్న ఇంచు దాల్చిన చెక్క ముక్క. వీటన్నింటినీ బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని వాటర్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాలి, ఒకసారి వాష్ చేసుకొని. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ ఒక మూడు స్పూన్ల వరకు యాడ్ చేశాను. ఒక స్పూను మెంతులు యాడ్ చేశాను, ఒక స్పూను జీలకర్ర యాడ్ చేశాను. ఇవి ఫ్రై అవ్వాలి బాగా, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు కొంచెం, ముందుగా మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా ఫ్రై చేసుకుంటాం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల వరకు ఉప్పు, ఒక రెండు స్పూన్ల కారం, ఒక రెండు స్పూన్ల వరకు ధనియా పౌడరు. ధనియా పౌడర్ కొంచెం ఎక్కువే వేసుకోండి, మసాలాకి బాగుంటుంది. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ముందుగా మనం వాష్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదా పీతల్ని, వాటన్నిటిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి మసాలా అంతా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా టూ సైడ్స్ అటువైపు ఇటువైపు బాగా మసాలా పట్టేలాగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒకసారి తిప్పేసి మళ్ళీ కొంచెం సేపు ఆగిన తర్వాత ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కొంచెం వేయించుకోవాలి. ఇలా వేగటం వల్ల దానిలో ఉండే స్మెల్ అనేది పోతుంది. ఇప్పుడు ముందుగా మనం చింతపండు నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ రసంని యాడ్ చేస్తున్నాను. ఆ వాటర్ అంతా కూడా యాడ్ చేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి, మసాలా ముక్కలకి పట్టేలాగా మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మీకు ఎక్కువ పులుసు కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మరుగుతున్నప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించినట్లయితే ఒక పది నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, బాగా ఉడికిపోయిందనమాట. చూడండి, crab కూడా కలర్ చేంజ్ అయింది, రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, కలర్ అయితే చేంజ్ అయింది. అప్పటి వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా అవ్వాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి వేయించిన జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేశానండి. అలాగే కొంచెం గరం మసాలాని యాడ్ చేశాను ఒక స్పూన్ వరకు. ఇంకా ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి ఈ మసాలా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీ చేయటానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకుంటూ ఉంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గ్రేవీ కూడా బాగా తిక్కుగా వచ్చిందండి. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది నాకు. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all.